హలో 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 హలో, ఆగండి ఆగండి ఆగండి, ఇగోదిగోండి వచ్చేసింది కొత్త కలెక్షన్. ఇంకెందుకు ఆలస్యం, షాప్కి విజిట్ చేయండి. ఆన్లైన్ వాళ్ళు మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడండి. ఏంటి అనుకుంటున్నారా? శారీ కలెక్షన్ అండి. సంక్రాంతి, న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్, ఈ మూడు మనకైతే మంచి సంక్రాంతి అయితే 3 రోజులు సెలబ్రేషన్ చేసేసుకుంటాం కదండి. రెడీగా బ్లౌజ్ కుట్టించేసుకొని రెడీగా పెట్టుకున్నారనుకోండి, హ్యాపీగా అయిపోతుంది అనమాట. టెన్షన్ టెన్షన్ హర్రీ బరీగా కుట్టించుకోకుండా అన్ని గట్టాలు అయితే వచ్చినట్టు కూడా నేను తీసిన తీయలేదు. ఆల్రెడీ అక్కడ మీరు 4 చూసారు, ఒకటేమో తీసుకొని వచ్చేసారు, మొత్తం 5. అండ్ మళ్ళీ తర్వాతి డే కూడా ఇంకో 2 వచ్చాయండి. ఏమేమి వచ్చాయి? శారీస్, పట్టు, డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా వచ్చాయి. జస్ట్ ఆఫ్ మీకు hint of the video and fast video అనేది నేను పెట్టేస్తున్నాను. బాక్సెస్ కూడా అన్నీ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయలేదండి, ఎందుకంటే మాకు కుదరలేదు. ఈ బాక్సెస్ కూడా మా సారే ఓపెన్ చేస్తున్నాడు చూడండి, నేను వీడియో పట్టుకుంటే, ఎందుకంటే వర్కర్స్ ఎవ్వరు కూడా రాలేదనమాట ఆ టైంకి. అందుకని అది మంగళగిరి కలంకారీ ప్యాచ్ అండి, సూపర్ కలెక్షన్ ఆ శారీస్ అయితే. నైటీస్, ఫ్రాక్ కమ్ నైటీస్ వచ్చాయి, కాటన్కి ఎంబ్రాయిడరీ వచ్చాయి, నార్మల్ జ్యోతి కాటన్ హైట్ ఉన్న వాళ్ళకి లూజ్ అండ్ 3XL వరకు అయితే నైటీస్ వచ్చాయి, లైనింగ్స్ వచ్చాయి, పెట్టికోట్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయండి, ఒకటని కాదు. అండ్ రేట్స్ కూడా మా షాప్లో వర్కర్స్ వేసారనమాట. ఇక్కడ మా షాప్ అంటే మా సార్ వాళ్ళ షాప్లో నుంచి వచ్చి వర్కర్స్ రేట్ వేశారు, ఎందుకంటే నా షాప్లో రావట్లేరు వర్కర్స్, అందుకని. అండ్ తర్వాతకి వచ్చారు. ఓకే, సేలింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మండే నుంచి విజిట్ అవ్వచ్చండి. పోయిన మండేనే విజిట్ అవ్వమని చెప్పాను, కానీ నేను ఒక రోజు ఉంటున్నా, 2 రోజులు ఉండట్లేదు అలా అనమాట. కానీ ఉన్న రోజు మాత్రం ఫుల్గా సేల్ చేసేసుకొని వెళ్ళిపోతున్నాను ఊరికి. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఊరికి వెళ్తున్నాను. వీడియో అప్లోడింగ్ చేసే ముందలు కూడా జస్ట్ ఆఫ్ అప్లోడింగ్ చేసేసి వెళ్ళిపోతాను అనమాట. ఇందులో ఏమైనా నచ్చితే సర్కిల్స్ చేసేసుకోండి. డ్రెస్సెస్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. ఈ డ్రెస్ బాగాలేదు అనేలాగా లేనే లేదు. కస్టమర్ వస్తే అబ్బా అని అంటుందన్నమాట, ఏంటి ఇంత స్టాక్ ఉంది, అసలు ఏం కొనాలి మేము, దేనికి వచ్చాము, ఏం కొంటున్నాము అనేలాగా ఉంది అనమాట. అంటే కస్టమర్ అంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నది మన కాడికి వచ్చినప్పుడు. మాకే ఇంకా చూపించడానికి టైం లేదు, రిసీవింగ్కి టైం లేదు, అయినా ఫీల్ అయితే అవ్వట్లేదు. కస్టమరే చూసుకుంటున్నారు, కస్టమరే బిల్ వేయించుకుంటుంది, అంత హ్యాపీగా అంటే మంచిగా పోతుంది. అండ్ యూట్యూబర్సే పెట్టండి ఫొటోస్, పెట్టండి ఫొటోస్ అని అంటున్నారండి, మాకే కుదరట్లేదు. ఓకే, మండే నుంచి ఫ్రీ అయిపోతే మాత్రం ఖచ్చితంగా స్టేటస్లో షేర్ చేస్తాను. మన నెంబర్ని మీరు ఫీడ్ చేసుకుంటే స్టేటస్ని ఫాలో అవ్వచ్చు. అండ్ యూట్యూబ్ మనకి వాట్సాప్ ఛానల్ కూడా ఉంది కదా, అందులో కూడా నేను పంపిస్తూనే ఉన్నాను, అవి కూడా మీరు చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్లో కూడా కొన్ని వస్తున్నాయి. అండ్ కొరియర్స్ అయితే పోతూనే ఉన్నాయండి. రాని వాళ్ళు టెన్షన్ పడకండి, లేకపోతే మనీ రిటర్న్ వేస్తున్నాను కదా, ఓకేనా. అండ్ వచ్చే వాళ్ళది కొంచెం అటు ఇటు వస్తుంది రిసీవింగ్. హ్యాండ్ బ్యాగ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి, అస్సలు అయితే వాటి గురించి చెప్పని అవసరం లేదు మన మాటలల్లా. ఒక్క ఫోటో వాట్సాప్లో పెడితే దెబ్బకే 12 పీసెస్ తెచ్చినాయి అన్నీ అయిపోయినాయి. జస్ట్ ఆఫ్ 10 మినిట్స్లో 12 పీసెస్ ఇంకా రీస్టాక్ అవుతున్నాయి. కాకపోతే కొన్ని కొన్ని తెచ్చిన దానికంటే మళ్ళీ బల్క్గా కొంటే బాగుంటుంది అనేసి ఆగాను. అందరూ కూడా ప్రీ బుకింగ్ చేసుకున్నారు. అండ్ మిర్రర్స్ అండి, మిర్రర్స్ గురించి చెప్పనవసరం లేదు. ఎప్పుడో 4 years back అమ్మిన మిర్రర్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. అవి కూడా కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోండి. క్యారీయింగ్కి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఇవన్నీ అంటే మేము 3 బాక్సుల వీడియోనే తీసామనుకుంటే నాకు తెలిసి అన్ని బాక్సులు వీడియో తీయలేదు, ఎందుకంటే టైమింగ్ లేదనమాట. నైట్ 10కి 10:30కి ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేసేసి అక్కడ అన్నీ లెక్క చూసుకొని పెడితే మా షాప్లో ఉన్న అబ్బాయిలు వచ్చేసి రేట్లు వేసారనమాట. అది కానీ క్లాత్ల గురించి చెప్పనవసరం లేదండి. 200 300 చీరలు అయితే కాదు, మంచి మంచి రేటు. అన్ని రేట్లు అన్నీ మీరు పెట్టొచ్చు కదా మీరు స్టేటస్లో అని అంటున్నారు కొంతమంది. అన్నీ పెట్టమండి, మీకు తెలుసు కాస్ట్లీ శారీస్, కాస్ట్లీ జ్యువెలరీ అసలు రాదు. బై మిస్ ఎప్పుడన్నా నా ఫోన్లో ఎవరన్నా దింపు అంటే దింపినప్పుడు మాత్రమే స్టేటస్లో షేర్ చేస్తే తప్పితే ఇంపాసిబుల్ అండి కాస్ట్లీ రావడానికి. ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ మీద అన్నీ చూపిస్తున్నాం. ఓకే, నేనైతే మాట్లాడుకుంటూ వెళ్తున్నాను, మీరైతే వింటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారా వీడియోని. అన్ని అన్బాక్సింగే అండి, మీకు ఏం ప్రత్యేకంగా ఓపెన్ చేసి చూపించట్లేదు. అల్వేలు ఉంటేనేమో ఒక్కొక్కటి కంపల్సరీ జిప్పు తీసి శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇందులో అలా ఓపెన్ చేసి చూపించలేదనమాట, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను అందుకని. ఎవరన్నా ఉంటే మాత్రం తీసి చూపిస్తారు. జస్ట్ ఆఫ్ స్టాక్ వచ్చింది మాత్రమే ఇన్ఫర్మేషన్ హింట్ ఇస్తున్నాము. అందరు ఇక్కడికి వచ్చి హింట్ ఇవ్వలేదు, ఆ వీడియో పెట్టలేదు అనేసి అంటున్నారు. అందుకని రా మ్యాంగో సూపర్ అండి. అండ్ మంగళగిరి మెటీరియల్స్ కూడా వచ్చాయి, రా సిల్క్ మెటీరియల్స్ కూడా వచ్చాయి, అండ్ పోచంపల్లి మెటీరియల్స్ కూడా వచ్చాయి. ఈ saris bumper hit and restock అయినాయండి. మైసూరు సిల్క్ సూపర్గా అండి. ఈ మ్యాంగో శారీస్ అయితే నేను కట్టుకొని స్టేటస్లో పెట్టాను, ఎంతమందికి నచ్చాయో అండి, అసలు అంత బాగుంది చీర అనేసి అంటున్నారు. ఎప్పుడు మీరు పిక్ పెట్టలేదు అని కూడా చాలా మంది క్వశ్చన్ వేశారండి. ఇది కూడా ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాను, అది కూడా ఎప్పుడన్నా కడతాను చూడండి. అప్పుడు నన్ను క్యాచ్ చేస్తారేమో, ఎందుకంటే నేను ఎవరికి తెలియదు కదా. అందుకు నేను ఏదైనా పిక్చర్ పెట్టినా కూడా ఫస్ట్ ఆఫ్ కామెంట్ మేడం మీరు ఎక్కడున్నారో సర్కిల్ చేయండి అని అంటారండి. ఆ మాట వింటే హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా మనం ముందుకు రాము, ఇంకా టైం ఉంది రావడానికి. ఓకేనండి, వీడియోని చూడండి, ఎంజాయ్ చేయండి. నేను కూడా వెళ్తున్నాను ఊరికి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కలెక్షన్ నచ్చితే వాట్సాప్లోకి రండి.